చూడండి, ఇది వచ్చేసి మనకి 1 gram gold sari. 1 gram gold వచ్చేసి జరీ కూడా మనకి ప్యూర్ జరీనే వస్తుంది. సర్టిఫైడ్ శారీ ఇది. మనం కావాలంటే చెక్ చేసుకోవచ్చు, జరీ అయినా చెక్ చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా వస్తుందో మీకు చూపించవచ్చు. ఇది మామూలుగా ఏముంది, ఎల్లో ఉంది కదా, చూడండి మీరు కూడా ఏముంది దీంట్లో, ఎల్లో ఉంది కదా.
ఎల్లో
మనం ఇదైతే ఎప్పుడైతే ఇట్లా పీకుతామో దానికి ఒక థ్రెడ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ అనేది ఇది ఏదైతే ఉంటుందో దీనికి 1 గ్రామ్ గోల్డ్కి ఈ విధంగా థ్రెడ్ అయితే వస్తుందండి. ఎందుకంటే మనం చూపించాలి కాబట్టి, మనం క్లారిటీ అనేది ముఖ్యం కాబట్టి మీరు కూడా చూడొచ్చు. అది మీకు కానొస్తుంటది కదా, మధ్యలో అయితే రెడ్ వస్తుంది అనమాట.
మధ్యలో అక్కడ రెడ్ వచ్చేసింది ఇప్పుడు, రెడ్ వచ్చింది ఇప్పుడు.
ఈ జరీ అయితే రెడ్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఇలాగ వస్తుంది అనమాట. దానికి ఏమవుతుందంటే బంగారు పూత అనేది దానికి హోల్ రౌండ్ చేసింటారు కాబట్టి మనకి అది పీకితే ఆ దారం అనేది వస్తుంది అనమాట. మనకి సర్టిఫైడ్ కూడా వస్తుందండి, silk mark వస్తుంది, certified silk mark వస్తుంది.
Silk mark certified,
ఈ శారీస్కి అంతా కూడా మనకి ప్యూర్ ధర్మవరం కంచిపట్టు అండి. ఇది మళ్ళీ వేరే ఊరు కాదు, మా ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్, మా మగ్గాలపై తయారు చేసినది. ఇదంతా కూడా కంప్లీట్ గా మనకి హ్యాండ్లూమ్ లోనే వస్తుందండి. శారీస్ అంతా కూడా కంప్లీట్ గా మనకి బయటికి వెళ్తే మీరు 60,000 70,000 అని చెప్పి అమ్ముతుంటారు, కానీ మన దగ్గర లో ప్రైస్ లోనే ఉంటాయండి శారీస్ కూడా. వచ్చేసి మా సర్టిఫైడ్ అంటే silk mark certified అనమాట.
silk mark certified
ఇదేం మా లోకల్లో ఇచ్చేది కూడా కాదు,
అంటే కేంద్రం గుర్తించిస్తుంది.
కేంద్రం గుర్తు చేస్తుంది. ఇక్కడ చూడండి, for silk mark original of India.
Okay,
మంది ఏమంటారు, ఇది పట్టును మేము ఎట్లా అంటారు. మీకు ఇంకో లాజిక్ కూడా చూపిస్తాను. ఎందుకంటే మన
పట్టుకి పవర్లూమ్కి డిఫరెంట్.
కస్టమర్స్కి ఎందుకంటే మనకి తెలియదు అనమాట చాలామంది,
ఇన్ని వీడియోస్ తీసినా నాకు కూడా క్లారిటీ ఉండదు అన్న ఒక్కొక్కసారి.
అందుకోసం కాబట్టి మనము ఇప్పుడు మీకు కొన్ని చూపిస్తాను, కట్టేయండి అగ్గిపెట్టి చూడు. ఎందుకంటే మనకి కస్టమర్లు చాలా మంది మోసపోతున్నారు ఇప్పుడు, చాలా చాలా మంది మోసపోతున్నారు.
అవునన్న, చాలా మంది, ఎందుకంటే పవర్లూమ్ కూడా వచ్చింది కాబట్టి
ఓకేనా? పవర్ లూమ్ కూడా వచ్చింది కాబట్టి ఓకేనా. ఇది వచ్చేసి చూడండి, ఇది మనకి ప్యూర్ పట్టు అనమాట.
పట్టుకి పవర్లూమ్కి డిఫరెంట్ తెలియదు.
ఓకేనా? మీకు ఇప్పుడు దీంట్లో ఒక పోగు ప్యూర్ పట్టు తీసుకున్నాం కదా, మీకు దీంట్లోనే సెమీ పట్టు వస్తుంది. సేమ్ ఇదే ఇట్లనే ఉంటాయి. 4 తీసుకో, సెమీ పట్టు తీసుకోండి.
సెమీ పట్టు, ఇది వచ్చేసి ప్యూర్ పట్టు.
ఓకేనా? ఇది మీ ప్యూర్ పట్టు మీ దగ్గర పెట్టుకోండి. ఓకేనా?
ఓకేనా, ప్యూర్ రేషం, రేషం అయితే చూడొచ్చు, ప్యూర్ ఇది.
అది మీ దగ్గర ఉంది కదా, నేను సెమీ పట్టిస్తాను అట్లా. అది మీ దగ్గరే పెట్టినాను, మళ్ళీ నా దగ్గర అయితే ఏం లేదు, ఎందుకంటే మళ్ళీ ఏమని చేసినారేమో నాకు కూడా అయితే లేదు.
ఇది వచ్చేసి
ఓకేనా? ఇది సెమీ పట్టు, ఇందాక మనం దాంట్లోనే ఇది సెమీ పట్టు అనమాట. 2500 ఇది. ఓకేనా? చూడొచ్చు, ఇది 2500 అవుతుంది అనమాట.
చూసేకి సేమ్ అట్లే ఉందండి, 1 గ్రామ్ గోల్డ్ ఉన్నట్టే ఉంది.
అన్ని అట్లే ఉంటాయి. మీకు ఇది కూడా 2 పోగులు పీకి కస్టమర్కి వేసి చూపించేస్తాం.
మీకు క్లారిటీ ఇవ్వడానికి చూడొచ్చు.
ఓకేనా? ఇది చూడండి, ఇది చీర పక్క తీసేయండి అప్ప. ఇది ఓకేనా? ఇది మిక్స్. ఓకేనా? అది ప్యూర్. మీరు పట్టుకోండి, పైకి పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. ఓకేనా? ఇదో ఇక్కడ పెట్టుకోండి.
ఓకేనా,
ఓకేనా?
ఓకేనా.
అది ప్యూర్ కదా, ప్యూర్ చూడండి, పైకి పట్టుకో, చేతికి పట్టుకో, చేతితో పట్టుకో. చూసారా? ప్యూర్ చూడండి ఈ విధంగా. ఓకేనా? ఇది ఎట్లా అయిపోతుందో. ఓకేనా? ఇది చూడండి, మీకు పొడి పొడి అయిపోతుంది అనమాట. శారీలో ఏమీ ఉండదు ఇదండి, మీకు ఎక్కడే కానీ ఇది ప్యూర్ అనమాట. ప్యూర్ అయితే మనకి ఇట్లా ప్యూర్ రేషం కాబట్టి ఈ విధంగా వస్తుంది.
రేషం కాబట్టి
ఇది చూడండి, అది పొడి అయిపోయింది కదా, ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ముద్ద కట్టుకొని వస్తుంది అనమాట.
పొడి అయిపోయింది. ఇది పవర్ లూము,
ఇది పవర్ లూము ప్లస్ మిక్స్ అనమాట. అంటే వాడేది చూడండి, ఎక్కడో పెడితేనే పైకి ముదరకపోతుంది, శాఖానికి ఎట్లా ముదరకపోతుంది చూడు, కానీ ఇది పోదు.
జస్ట్ శాకంకే ఏదో ప్లాస్టిక్ కమరకపోయినట్టు అయిపోయింది,
ఇదైతే మనకి ఇదైతే పోదు చూడండి, ఇదో మనం పెడితేనే దగ్గరికి వస్తుంది. ఓకేనా? దానికి దీనికి అంత తేడా ఉంటుంది. ఇది మీకు ముద్ద కట్టుకొని వస్తుంది, ఇట్లే ముద్ద కట్టుకొని వస్తుంది. ఇది పొడి కాదు చూడండి, ఇదో నేను పీకినా కూడా రాదు, ఇట్లా ముద్ద కట్టుకొని వస్తుంది.
ప్లాస్టిక్ అతకపోయినట్టు పోతుంది అనమాట.
ఇది ముద్ద కట్టుకొని వస్తుంది, అది ఇట్లా అవుతుంది అనమాట. మిక్స్కి ప్యూర్కి మెయిన్ అదే తేడా
చాలా చక్కగా వర్ణించారన్న ప్యూర్కి పవర్ లూమ్కి ఈ విధంగా ఉంటుందండి. జినాన్ ఇస్తారు రవి అన్న Dharani Silk Sarees ధర్మవరంలో. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మరి లేట్ చేయకుండా చూసేద్దాం. చలో,
చూడొచ్చు. ఇవి సెల్ఫ్ శారీస్ వచ్చేసి మనకి 1350 రూపాయలు మాత్రమే. ఇవి వచ్చేసి మనకి 1350 రూపాయలు మాత్రమే. ఇవి కూడా ఓన్లీ సెమీ పట్టు మాత్రమే. సెమీ పట్టులోనే 1350 రూపాయలు
మీకు తెలిసిందే Dharani Silk Sarees అంటేనే అసలు మంచి పేరు ఉందన్నమాట ధర్మవరంలోనే. కస్టమర్స్ కూడా మంచి శారీస్ అయితే అందిస్తుంటారు, అది కూడా రీజనబుల్ ప్రైస్, మంచి క్వాలిటీ. ఒకసారి అయితే విజిట్ చేయండి. 1350 రూపాయల నుంచి మంచి మంచి శారీస్ వీళ్ళు ఇచ్చేది హోల్సేల్ అండి. క్వాలిటీ పరంగా చూస్తే ఎక్సలెంట్ ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, తొగటా స్ట్రీట్లో ఉంటుంది. ఇంకా ప్రజెంట్ కలెక్షన్ చూద్దాము.
అండి. ఇది కూడా మనకి చాలా చాలా వెయిట్లెస్ అనమాట శారీ.
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు అయితే ఉన్నాయి.
చూడండి, ఇది శారీ మాత్రము ప్యూర్ పట్టు. ఓకేనా? ఇది మనకి ఇందాక మనం చూపించిన వాటిలో ప్యూర్ పట్టు అండి, 100% ప్యూర్ పట్టు. బార్డర్లో మనకి కంచి బార్డర్, స్మాల్ బార్డర్తో మధ్యలో గ్యాప్ వచ్చేసి చిన్న చిన్న చెక్స్ మధ్యలో బుట్ట వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి 90% కాదు 100% ఎక్కడ ఒక్క పాయింట్ కూడా మిక్స్ ఉండదు, ఒక్క పువ్వు కూడా మిక్స్ ఉండదు. డబల్ వార్ప్ వస్తుంది కంటిన్యూషన్గా. ఇది మొత్తం డబల్ వార్పే, వార్పు డబల్ వార్పే నేసిండేది కూడా ప్యూర్ రేషంతోనే ఉంటుందండి. ఇవన్నీ వచ్చేసి మనకి 9000 రూపాయలు డబల్ వార్పు ప్యూర్. చూడొచ్చు, ఇట్లా వస్తుంది. ఎక్కడ కూడా మనకి శారీ అంతా కూడా మనకి ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి 9000, ఇది 9000 వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది శారీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్,
ఇట్లా అంటే కూడా మనకి ఎక్కడ కూడా నలగదు, ఏం కాదు. ఇవన్నీ కూడా చాలా చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్,
ఇవన్నీ కూడా మీకు ప్యూర్ పట్టు చీరల్లోనండి, చాలా చాలా లైట్ వెయిట్ అనమాట. అదొక కాన్సెప్ట్, దాంట్లోనే ఇదొక కాన్సెప్ట్ అనమాట. సేమ్ కాన్సెప్ట్లోనే దాంట్లో బుట్ట వస్తుంది, దీంట్లో బుట్ట రాదు. చూడొచ్చు, శారీ అంతా కూడా మనకి పాచి గ్రీన్తో వస్తుందండి, లైట్ బేబీ పింక్. బ్లౌజ్ వచ్చేసి మనకి చెక్స్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి చెక్స్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 8500 రూపాయలు అనమాట. ఎందుకంటే బ్లౌజ్ చెక్స్ వస్తుంది. ఇదంతా కూడా మనకి కుట్టు డిజైన్ అనమాట. కింద కూడా చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా, అంటే మీకు కానొస్తుందో లేదో ఇట్లా డిజైన్ అనమాట. అంటే నేత కార్మికుల వల్లే ఇదంతా అవుతుంది అనమాట. చేనేత వల్లే ఇవన్నీ కూడా చిన్న చిన్న స్మాల్గా డిజైన్ వస్తుంది అనమాట కింద. ఇదంతా కూడా మనకి చాలా చాలా లైట్ వెయిట్. ఇవన్నీ కూడా మనకి 100కి 100% మీకు ఇదంతా పట్టేనండి. దీనిలో ఏమాత్రం మిక్స్ ఉండదు. వచ్చగలంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇదంతా కూడా 100కి 100 రూపాయలు పట్టే. ఇది చూడండి, దాంట్లోనే బార్డర్లెస్ అనమాట. అంటే బార్డర్లెస్, కిందంతా కూడా మనకి జరీ ఉండదు. ఇందాక మనం చూపించిన దాంట్లోనే స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ కంచి బార్డర్ వస్తుంది, దీంట్లో లైన్స్ వస్తుంది. ఇదంతా గ్యాప్ బార్డర్. మీకు శారీ అంతా కూడా కంప్లీట్గా మనకి ఎక్కడే కానీ గ్యాప్ అనేది లేకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే డిజైన్తోనే ఇట్లా స్మాల్ డిజైన్ అనమాట. స్మాల్ డిజైన్తో లైన్స్ లైన్స్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి 6500 రూపాయలు అనమాట. ఇది వచ్చేసి 6500 రూపాయలు. దీంట్లో ఎక్కడ మిక్స్ ఉండదు ఏముండదండి, మొత్తం డబుల్ ఆర్పే కంప్లీట్గా మనకి హ్యాండ్లూమే మెయిన్. అది చూసుకోండి, హ్యాండ్లూమ్.
Pure handloom.
ఇది చూడొచ్చు, లైట్ వెయిట్లోనే కంప్లీట్గా మనకి navy blue sari, navy blue అండి. స్మాల్ డిజైన్తో ఎవరికైనా కానీ టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎక్కడున్న వాళ్ళకైనా కలర్ కాంబినేషన్లు ఇదే డిజైన్లో మీకు మినిమం 15 శారీస్ కలర్ సెట్ ఉంటుందండి. ప్రతిదీ మీకు కలర్ సెట్ కావాలంటే కూడా కలర్ సెట్లో కూడా ఉంటుంది. ఇదంతా కూడా మనకి 6500 అనమాట. ఇది వచ్చేసి 6500 అండి. ఇది హ్యాండ్లూమేనండి. 80% వచ్చేసి పట్టు, 20% మాత్రమే మీకు మిక్స్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ప్యాక్ మాత్రం మిక్స్ వస్తుంది. కంప్లీట్గా ఇదంతా హ్యాండ్లూమే, హ్యాండ్లూమ్లోనే వస్తుంది. చూడొచ్చు, మనకంతా స్మాల్ బుటాస్ వచ్చేసి బార్డర్లో మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది చూడొచ్చు, ప్యూర్ 100% ప్యూర్. ఇవంతా కూడా మనకి కుట్టు శారీస్ అనమాట. కుట్టు శారీస్ అంటారు. చూడండి, ఇట్లా వస్తుంది. చెక్స్ వస్తూ కింద కంచి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ప్రతి దాంట్లోనూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. కలర్స్ అన్ని చూపించలేం కాబట్టి మనము సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా 100% ప్యూర్ పట్టు. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చెక్స్ వస్తుంది, ఓకేనా. ఇది చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 8500. ఇది వచ్చేసి 8500 వస్తుంది అనమాట శారీ. శారీలో కూడా చూడొచ్చు, మనకి కంచి బార్డర్ మాదిరి వస్తుంది. బార్డర్ కూడా జరీ కూడా మీకు మంచి జరీనే అనమాట. జరీ కూడా మనకి మొత్తం అంతా జర్మన్ సిల్వరే వస్తుంది. జరీలో కూడా ఇక్కడ మిక్స్ ఉండదు. ఇది చూడండి, సింగిల్ బార్డర్ అంటే స్టిచ్చింగ్ అనమాట. శారీ అంతా కూడా మీకు కింద స్టిచ్చింగ్ అంటారు. అంటే స్టిచ్చింగ్ అంటే మీరు మళ్ళీ కుట్టినారేమనుకోద్దండి, అది డిజైన్ అట్లా వస్తుంది అనమాట. ఈ విధంగా ఇదంతా కూడా కొమ్ము వెళ్ళేస్తాం అనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా బార్డర్లోనే వస్తుందండి. చిన్న చెక్స్తో. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా మనకి చెక్స్ బాగా రన్నింగ్లో ఉంది ఇది. ఇవన్నీ కూడా మనకి బార్డర్లెస్లోనే డిఫరెంట్, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిఫరెంట్ అనమాట. ఇది కూడా మనకి 8500 వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా ప్యూరే,
అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్న శారీస్ అయితే.
మొత్తం అంతా కూడా కంప్లీట్గా చాలా చాలా డిఫరెంట్గానే ఉంటాయండి.
కలర్స్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇది చూడండి, ఇందాక చూపించిందంటే ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా మనకి 80% పట్టు, 20% మిక్స్. ఇది మాత్రమే. ఇందాక ఏదైతే చెప్పినానో దానిలో పట్టు ఉంది, దీనిలో పట్టు ఉంది. కానీ ఇవి వచ్చేసి మనకి 80% పట్టు ఉంటుంది, 20% మిక్స్ ఉంటుంది. కాబట్టి మీకు ఇవి 6500 రూపాయలు వస్తాయండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి 6500 వస్తాయి. కిందంతా బుట్ట కూడా మనకి ఇదంతా కూడా కొమ్ము వెళ్ళేస్తాం అనమాట. మీకు ఇంకొక డౌట్ ఉంటుంది, లోపల ఏమన్నా ఉందేమో అని. లోపల కూడా ఇద్దో ఏం తగులుకునేదంటే అట్లంతా కూడా ఉండదు. కంప్లీట్గా మనకి ఈ విధంగా తయారవుతాయి అనమాట శారీలు. ఇది వచ్చేసి కంచి బార్డర్, కంచి బార్డర్ అనమాట. అంటే పెద్ద బార్డర్. నేవీ బ్లూకి యాష్, నేవీ బ్లూకి యాష్ వస్తుందండి. శారీ కంప్లీట్గా మనకి ఫస్ట్ నుంచి అయితే ఏ విధంగా ఉంటుందో లాస్ట్ వరకు కూడా మీకు కచ్చెరుగు అనేది ఉంటుంది. కచ్చెరుగు వరకు కూడా మనకి ఇది మాత్రమే కచ్చెరుగు, కచ్చెరులో కూడా బుట్ట ఉంటుంది. ఇది ఓన్లీ మన ధరణి సిల్క్ శారీస్లోనే, అందరి దగ్గర దొరకవండి. ఎందుకంటే మనం ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనము కచ్చెరులో కూడా బుట్ట ఇచ్చేస్తాం అనమాట. కచ్చెరుగు అనేది కూడా మన సొంత మగ్గాలపై ఉండేసేది కాబట్టి మనం కచ్చెరులో 2-3 బుట్టాలు పడతాయి, ఏమంతకంటే ఏం కాదు. కానీ మనం శారీ బాగుండాలనే ఉద్దేశంతో మనం కంప్లీట్గా ఆ విధంగా నేర్పించేస్తాము. చూడొచ్చు, కలర్ కూడా బాగా ఫాస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 6500 రూపాయలు మాత్రమే. ఇది 6500 రూపాయలు కంప్లీట్గా మనకి ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. దానిలో ప్రతి దాంట్లోనూ కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ప్రతి దాని డిజైన్లోనూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. చూడొచ్చు, ఇది చూడండి పేస్టల్ బ్లౌజెస్ డిజైన్ చూడండి. పావురేవులను కానీ ఏదైనా పెంచుకుంటూ అంటాము, ఆ బోనికి వచ్చేసి పైన చెట్లలో కింద గూడు పెట్టుకునేది కానీ అట్లా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయన్నమాట. అన్నీ అంత డిజైన్స్లో అంత డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి ఇవన్నీ కూడా డిజైన్లు మెయిన్ అనమాట. శారీ కూడా మీకు ఇదంతా హ్యాండ్లూమేనండి, ఎక్కడ మిక్స్ అయితే ఉండదు. హ్యాండ్లూమ్లోనే ఇది ఒక కాన్సెప్ట్. వైలెట్కి యాష్, వైలెట్కి యాష్. ఇది వచ్చేసి మనకి 4200 రూపాయలు మాత్రమే. హ్యాండ్లూమే 4200 రూపాయలు మాత్రమే అండి. శారీ అంతా కూడా మీకు 4200 రూపాయలు. షిప్పింగ్ అయితే మాత్రం 100% మీదే ఉంటుందండి, మమ్మల్ని అయితే షిప్పింగ్ అడగద్దండి. కాబట్టి శారీ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, మల్టీ కలర్ వచ్చినట్టుంది మధ్య మధ్యలో,
అవును, ఇంత బుట్టాస్ కూడా వస్తుంది. ఇదైతే ఏ విధంగా అయితే మీనా వర్క్ వస్తుందో మనకు పళ్ళులో కూడా మీనా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ప్లెయిన్ వస్తుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ కాబట్టి చాలా అంటే చాలా తక్కువగా ఇస్తారు మార్కెట్లో పోలిస్తే.
చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి శారీ అంతా కూడా ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదు. శారీ మొత్తం ఫుల్గా వచ్చేస్తుంది. శారీ ఈ విధంగా వచ్చేస్తుంది.
బుట్టాస్ కూడా మనకు ఫుల్గా వచ్చేస్తాయి. చూడొచ్చు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
డిజైన్ కూడా చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి.
డిజైన్ ఇది వచ్చేసి మీకు 6000 అండి. ఇది వచ్చేసి మీకు 6000 రూపాయలు. ఓకేనా? ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి హ్యాండ్లూమేనండి. ఎక్కడ కూడా దీంట్లో 80% పట్టు ఉంటుంది, 20% మిక్స్ ఉంటుంది. ఇవి మీరు ఎక్కువగా గమనించాలి. నేను ఏదైతే పట్టు ఉంది అండి అంటారు, పట్టు ఏదైతే ఉంటుందో అది ఉండేది ఉందని చెప్తాం, లేనిది లేదని చెప్తాం. ఇవన్నీ కూడా ఇదైతే కంప్లీట్గా మనకి హ్యాండ్లూమే.
ఉండేది ఉన్నట్టు చెప్తారు.
ఇవన్నీ కూడా కంప్లీట్గా మనకి హ్యాండ్లూమే. చూడొచ్చు, ఇది ఫేషియల్ కలర్ అనమాట. ఫేషియల్ చాలా చాలా ఫేషియల్ కలర్. మెయిన్ ఇంకోటి ఏమంటే బార్డర్ చూడొచ్చు. బార్డరు చెట్లు ఏ విధంగా అయితే కొమ్మలకే ఉంటాయో ఆ విధంగా బార్డర్లో మాత్రం చాలా చాలా డిఫరెంట్గా, ఇవి కొత్త మోడల్ అండి. చాలా చాలా డిఫరెంట్గా మల్టిపుల్గా కలర్స్ కూడా చూడొచ్చు. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకు ఫేషియల్ బ్లౌజ్ వచ్చేస్తుంది కంప్లీట్గా ఇట్లా వచ్చేస్తుంది. చూడొచ్చు, ఇవన్నీ కూడా మనకి ఓవరాల్గా సెల్ఫ్ శారీస్ ప్లస్ కాంట్రాస్ట్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఓవరాల్గా మీకు వచ్చేసి 6000 వస్తుందండి శారీ. ఈ శారీ వచ్చేసి మనకి 6000 వస్తుంది. ఇది చూడొచ్చు, ఇందాక మనము కంచి బార్డర్ చూసాము, బార్డర్లో డిఫరెంట్గా చూసాము, స్టిచ్చింగ్ బుట్ట చూసాము. కానీ ఇది మాత్రం చెక్స్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి చెక్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్, ఎప్పుడు ఒకటే బార్డరే ఉండలేవు కదా.
చెక్స్లో బార్డర్. అవునండి,
శారీ చెక్స్ వస్తుంది, కానీ మన దగ్గర బార్డర్ కూడా చెక్స్ వస్తుంది. ఇందాక చూసిండేది వేరు, ఇప్పుడు వచ్చేది వేరు.
ఇప్పుడు చూసేది
ఇందాక శారీ చెక్స్ వచ్చినాయి, కానీ మన దగ్గర లేటెస్ట్గా ఇలా చెక్స్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. శారీలో కూడా మీకు కంప్లీట్గా మనకి ఓవరాల్గా కూడా ఎక్కడైనా చూడండి, మీరు ఎక్కడైనా చూసుకోండి, కావాలంటే 3.5 కేజీలు లేదా 3 కేజీల వరకే మీకు శారీ ఫుల్ బుట్టలు వస్తాయి. కానీ మన దగ్గర మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే బుట్టలే వస్తాయి, ఎక్కడ గ్యాప్ రాదు. ఓకేనా? అవి కూడా మీరు గమనించాలి. ఊరికే తక్కువ దొరుకుతున్నాయి తక్కువ దొరుకుతున్నాయి దాన్ని పవర్ లూమ్లో కూడా దొరుకుతాయి కాబట్టి మన దగ్గర హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా మనకి 80% పట్టు ఉంటుంది, ఓన్లీ 20% మాత్రమే మీకు మిక్స్ ఉంటుంది. చూడండి, ఇది కూడా గ్రీన్కి వచ్చేసి యాష్ వస్తుంది. చూడండి, ఇది శారీ. ఇక్కడ వచ్చేసి లైన్లో నెమిలి నెమిలి నెమిలి, కింద నెమిలి అనమాట. డిఫరెంట్గా ఇట్లా బార్డర్లెస్లో వచ్చి చిన్న లైన్స్, జరీ లైన్స్ వచ్చేసి శారీ అంతా కూడా మనకి స్మాల్ బుటీస్తో లైన్స్గా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మీకు 5000 రూపాయలు. ఈ శారీ వచ్చేసి మీకు 5000 రూపాయలు. ఇదంతా కూడా కంప్లీట్గా డిజైన్ వల్ల మీకు రేట్ పెరుగుతుంది. క్వాలిటీ అయితే అన్నిట్లోనూ ఒకటే ఉంటుందండి. వాడే మెటీరియల్ అంతా కూడా సేమ్ మెటీరియలే ఉంటుంది, కానీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి దానికి అయ్యే ఖర్చు ఉంటుంది కాబట్టి మీకు ఒక్కొక్క రేటు ఒక్కొక్క రేట్ వస్తుంది. ఒక చీరకు ఒక్కొక్క రేట్ వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ బోర్డర్ ఇది వచ్చేసి.
ఇది వచ్చేసి పళ్ళు శారీ, ఇది వచ్చేసి శారీ అనమాట. ఎక్స్క్లూజివ్ శారీస్. బార్డర్ కూడా చూడండి ఎంతగా ఉంటుందంటే మొత్తం అంతా నెమిలి వస్తుంది. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా బాగా మంచి పళ్ళు, రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కింది పక్క గ్యాప్ బార్డర్ వస్తుంది, పై పక్క వచ్చేసి స్మాల్ బార్డర్తో వస్తుందండి.
మీనా కూడా వచ్చింది కదా.
శారీ అయితే కంప్లీట్గా మనకి ఫుల్గా వచ్చేస్తుందండి. చూడొచ్చు, ఎక్కడే కానీ మనకి ఫుల్ శారీ అంతా కూడా మనకి కంప్లీట్గా ఓవరాల్గా కూడా ఫుల్ బుట్టాలు వచ్చేస్తాయండి. అది వచ్చేసి మీకు 7,000 రూపాయలు వస్తుంది శారీ. ఇది చూడండి సెల్ఫ్ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్, ప్రజెంట్ ట్రెండింగ్. ప్యూర్లో అయితే ఈ విధంగా వస్తున్నాయి, స్మాల్ దాంట్లో కూడా ఈ విధంగా వస్తాయి. ఇవైతే 80% పట్టానంటే 20% మిక్స్ ఉంటుంది. చూడొచ్చు శారీ ఈ విధంగా వస్తుంది మనకి. శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా బార్డర్ కూడా చూడొచ్చు. బార్డర్ కూడా మనకి చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా మనకి డిఫరెంట్ బార్డర్ వచ్చేస్తుంది. ప్రతి దాంట్లోనూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఎందుకంటే మీకు అన్ని చూపించాలంటే చూపించలేం
వీడియో కూడా ఇప్పుడు లెంత్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా
కాబట్టి మనకి ఒక్కొక్క పీస్ చూపించినామండి. ఏమైనా కావాలనుకుంటే మాత్రము స్క్రీన్ షాట్ తీసేసి పెట్టండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి.
ఇది వచ్చేసి మీకు 5,500 రూపాయలు. ఈ శారీ వచ్చేసి మీకు 5,500 రూపాయలు వస్తుందండి. మనకి కంచి బార్డర్, కంచి బార్డర్లోనే డిఫరెంట్, చాలా చాలా డిఫరెంట్. చూడండి ఎంత అంటే అంత డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ మాత్రము ఎక్స్క్లూజివ్ బార్డర్. ప్రజెంట్ బార్డర్లు ఇప్పుడు మెయిన్ అండి. మనకి కలర్ కూడా మనకి గ్రీన్ వచ్చేస్తుంది, పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి గ్రీనే వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మజంతా కలర్ దీన్ని అంటారు, మజంతా అంటారు. చాలా చాలా బాగుంటుంది కలర్. దీంట్లో ప్రతి దాంట్లోనూ కొత్త కాన్సెప్ట్, స్మాల్ లైన్స్ వస్తూ ఇట్లా బుటాలు వస్తాయండి.
కాన్సెప్టే కొత్తగా ఉంది అసలు.
కంప్లీట్గా శారీలో కూడా బార్డర్ కూడా మీకు బార్డర్లోనే కొత్త బార్డర్స్ అనమాట.
అసలు ఈ బార్డర్ కొత్తగా చూస్తాను నేను.
ఇది వచ్చేసి పెద్ద బార్డర్, ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్, ఇది వచ్చేసి స్మాల్ బార్డర్. చూడండి ఫుల్ వచ్చేస్తుంది బుట్టలు. బార్డర్లో కూడా మనకి మెయిన్ బార్డర్ కూడా మనకి కంప్లీట్గా చాలా చాలా బాగుంటుంది. బార్డర్ చాలా బాగుంటుంది. బుటాస్ కూడా మనకి ఫుల్గా వచ్చేస్తాయి. ఇది చూడండి పళ్ళు, గ్రీన్ పళ్ళు, పళ్ళు కూడా బాగా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 6,000 అండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ 6,000. కంప్లీట్గా ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉంటాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మాత్రము స్క్రీన్ షాట్ తీసి పలానా దాంట్లో కలర్ కావాలంటే దాంట్లో కలర్స్ ఇస్తాను. చూడొచ్చు, ఇందాక మనం చూపించిన దాంట్లో ఏదైతే పట్టు ఉందో పట్టు ఉంది, మిక్స్ ఉందైతే మిక్స్ ఉందని చెప్పినాము. కాబట్టి దాంట్లో ఏవైతే వాడింటామో అది మాత్రం మీకు 100% చెప్పడం జరిగింది.
కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రము ఒక ఫోటో తీయండి, మాకు పంపించండి, మీకు శారీ పంపించేస్తాము.
చూసారు కదా మరి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్. ఇటువంటివి కావాలనుకుంటే వెంటనే మన Dharani Silk Sarees అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, చాయిస్ అయితే మీ ఇష్టము. అలానే హోల్సేల్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా ఇస్తారు. ఇక్కడ ఇచ్చిన the best price మీకు ఎక్కడైతే దొరకదు. శారీస్ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి. అన్న గురించి మీకు తెలిసిందే, చాలా మంచి మంచి శారీస్ అయితే తెప్పిస్తూ ఉంటారు. కస్టమర్స్ కూడా మంచిగా అయితే రెస్పాన్స్ ఇస్తారు. ఇన్స్టా కూడా ఉంది, Dharani Silk Sarees అనేసి. యూట్యూబ్, ఇన్స్టా రెండు ఉన్నాయి. ఒకసారి అయితే ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తుంటారు. లేట్ చేయకుండా ఫాలో అవ్వండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.